శోధకుడు ఎవరంట అంటాడు కదా దేవుడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు.
శోధకుడు. ప్రవేశించి
శోధించేవాడు ఎవరు? శోధకుడు. చెప్పాలి, శోధించేవాడు ఎవరంట? శోధకుడు మాత్రమే శోధిస్తాడు. చెప్పాలి మాట మీరు.
శోధకుడు.
ఆ శోధకుడు మాత్రమే మనలను శోధిస్తాడు. ఈ శోధకుడు ఎవరంటే apavadi satan మన మీద దాడి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయాలి, దేవునికి మొరపెట్టాలి. ఒక గంట మోకాళ్ళ మీద ఉండి దేవునికి నేను మొరపెట్టాలి, దేవుని సన్నిధిలో నేను ఏకాంతముగా గడపాలి, ఆయనతో నేను మాట్లాడాలి, ఆయన పాదాలు పట్టుకుని నేను గోజాడాలి అని నువ్వు నిర్ణయం తీసుకుంటావు కదా. అప్పుడు ఎంటర్ అవుతాడు ఎవరంట? sodhakudu ఎంటర్ అవుతూ ఉంటాడు. ఏదో రకంగా వాడు డైరెక్ట్ గా మన ముందు ప్రత్యక్షమవడు, కానీ ఎలాగంట, నల్లటి ఆకారంలో ఎర్రని కొమ్ములు పెట్టుకుని మన మీద ఏమవడు?
ఏదో ఒక
ప్రత్యక్షమవడు. ఎలా వస్తాడు sodhakudu?
ఎవరో
తనదైన శైలిలో వాడు ఎలా రావాలో వాడికి తెలుసు కనుక అదే క్రమంలో మన దగ్గరికి ఏం చేస్తాడంట, మన బలహీనతను బట్టి, చెప్పాలి మాట, మన బలహీనతను బట్టి ఎక్కడ మనం బలహీనంగా ఉన్నామో, ఎక్కడ మనం వీక్గా ఉన్నామో అక్కడ వాడు ఏం చేస్తాడు?
మన బలహీన దాడి
దెబ్బ కొడతాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన బలహీనత మీద దెబ్బ కొట్టి మనము ప్రార్థనలో ఎదగకుండా, ప్రార్థించకుండా, ప్రార్థనలో బలపడకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా sodhakudu ఏం చేస్తాడంట? మనలను శోధిస్తాడు. అర్థమవుతుందా? నాలుగోది ఏంటంటే sodhakudu మనలను శోధించి ఆటంకపరుస్తూ ఉంటాడు. ఏం చేయకుండా? అది ప్రార్థన చేయకుండా.
ప్రార్థన
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
వాడికి ఒక అద్భుతమైన వాక్యం ఏంటంటే, మీరు అపవాదిని
జయించి
గద్దించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
అతడు మీ యొద్ద నుండి పారిపోవును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు అపవాదిని గద్దించాలి. మీరు గద్దించగానే వాడు ఏమైపోతాడంటే మీ దగ్గర నుంచి పారిపోతాడు. గద్దించకపోయినట్లయితే ఏం చేస్తాడు?
దాడి చేస్తాడు మనం.
మన భుజం మీద చేసి ఏం చేస్తాడంట? మనల్ని బుజ్జగిస్తూ ఉంటాడు. దేనికి? ఇప్పటి వరకు చేసిన ప్రార్థన చాలమ్మా, ఇంకా ప్రార్థన ఏమి చేయొద్దు అన్నట్లుగా ఏం చేస్తాడంటే మనల్ని బుజ్జగిస్తూ ఉంటాడు అనమాట.
ప్రార్థన
కాబట్టి మనమేం చేయాలంటే వాడిని గద్దించాలి. ఏం చేయాలంట? గద్దించాలి. అపవాదిని గద్దించాలి, సాతాన్ని గద్దించాలి. లేకపోయినట్లయితే వాడు ప్రతి గడియలో కూడా ప్రార్థనకు ఆటంకంగా నిలుస్తూ ఉంటాడు. వాడి పేరే శోధకుడు. ఏంటంట? వాడి పేరే sodhakudu గనక మనల్ని శోధిస్తాడు గనక ఆ శోధనలో మనం పడకుండా, మనము ప్రార్థన చేయకుండా, మరి దిగజారిపోకుండా, నీరసించిపోకుండా శోధకుడైనటువంటి అపవాదిని మనం గద్దించాలి.
శోధకుడు.
అప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది దేవుడిచ్చేటువంటి బలమైన వాక్యం మనందరికీ. కాబట్టి ప్రార్థనలో ఎదురయ్యే ప్రతి శోధనను, ఆటంకాలను మనం ఎదిరించి ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి.